హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సిరియాలుడని పేరు పెట్టంగానే కన్న తల్లి చూసినవా పట్టు చీరలు ఇంపి పొత్తుళ్ళు వరసి పొత్తులల్లా కొన్ని రతనాలు వసి లాలిపాట జోపాట వాడుకుంచా కన్న కొడుకును ఎట్లా దాదుకుంటున్నది శుక్లమాంబదేవో ఎట్లా సాదుతున్నది. రారణ చిన్ని తనయ్య నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా. రారణ చిన్ని తనయ్య నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా. గోపాలుడు బాలుడన్నారే మయమ్మలాల గోవులగాయవన్నారు. ఆ కన్న తల్లి కొడుకును దాదంగా అగో 5 ఏళ్ళ పిల్లగాడైతున్నాడు భక్త సిరియాలుడు. అవలాల కొడుకును కళ్ళతో చూసింది. చదువు రాని వాడు సభ లోపల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువు అంటారు. దొంగలకు దొరకనిది విద్య, దానం చేస్తే తరగనిది విద్య, సచ్చరాక మన తను నట్టుకొని ఉండేది చదువు. చదువుని మించింది లేదు. నా కొడుకు చదువు శాస్త్రం రావాలని శుక్లమాంబదేవి కొడుకు దగ్గరికి వచ్చింది. ఓ రామ రామ, ఏ వాడ కట్టుకు ఆడుకుంటున్నాడు, ఆడుకునే నా కొడుకు దగ్గరికి పోతానా అని కొడుకు జాడల్లా బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా. చలో యాడాలంగి
నా కొడుకు
అచ్చన్నలాడేటి రచ్చల్లా
రచ్చల్లా
అచ్చన్నలాడేటి రచ్చల్లా రచ్చల్లా నాయరాజ రచ్చల్లా.
నా
నా కొడుకు నా కొడుకు సిరియాల నా కొడుకు
నా కొడుకు
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా,
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా,
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా.
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా.
ఈ ఆడాలంకీలు లేడు నా కొడుకు, నా కొడుకు సిరియాల నా కొడుకు.
నా కొడుకు నా కొడుకు సిరియాల నా కొడుకు,
కొడుకున్న జాడలలో తల్లి వస్తా ఉన్నదా,
కొడుకున్న జాడల్లరా తల్లి వద్ద ఉన్నదా,
కన్నా కొడుకును కళ్ళదోని ఊసనా.
కన్న కొడుకును కళ్ళతోటి చూసనా.
కొడకా ఏం చేస్తున్నావు బిడ్డ?
అమ్మో, నీ అవ్వ నేను ఇక్కడ ఆడుకుంటానే కాదే.
ఏం ఆట ఆడుతున్నావు?
నీ అవ్వ దుబ్బకు చేసి అల్లబుచ్చి పోసి రుజరాని మూట కొట్టాను.
చేసి పోసి
నీ అందుకొరకే సుద్దరు పోరాళ్ళ సోపతి పట్టకని చెప్తానా.
ఎవరెవరా అవు మళ్ళీ పోయి
రాజుల పుట్టువాడు పుట్టి ఏం కుప్ప చేసినవురా?
దుబ్బ కుప్ప చేసి
చెంపపండు జరిపితే చెవులకెళ్ళి పోసుకోవాలి.
అమ్మో, నీ అవ్వ కిందికెళ్ళి పోతారేమని అడ్డగోలు పైపులు ఎత్తారు, నా మీదికి ఎక్కుతాయానే.
కానీ నీ కొడుకు మొత్తం సిరిక కుమార్ సోపతి పడతాడమ్మా.
కాదు కాని కొడక, ఆడుకున్న కాడి చాలు. నువ్వు ఇళ్ళతో తిరిగినావు అనుకో, వాళ్ళ బుద్ధులన్నీ నీకత్తే కొడక. నేను బడికి తీసుకుపోయి గురువు కప్ప చెప్తారా,
అమ్మో, నీ అవ్వ బడికి పోతే ఏమవుతుంది?
చదువు వస్తుంది.
చదువు వచ్చినాక
చదువు వచ్చినాక నువ్వు పెరిగి పెద్దోను అవుతావు, బాగా చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుంది.
అమ్మ ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం వచ్చినాక
పిల్లగాడు బాగా చదువుకున్నాడని మంచి పిల్లనిచ్చి నీకు పెళ్లి చేస్తారు.
అమ్మ పెళ్ళి అయినాక ఎంత గమ్మత్తుంటుందో.
అయినాక తెలుస్తుందిరా కొడకా నీకు.
నీకేం తెలుసు? కాదు, నీకు గవన్నీ ఏం తెలుస్తాయి? గవన్నీ ఏం తెలుస్తాయి కొడుక? గుప్పుడే అంత దూరం పోవద్దురా, నువ్వు చిన్నోనివి.
ఇప్పుడు అయినాక తెలుస్తుంది నీ కొడుకు.
అమ్మ పెళ్ళి అయినాక
ఆ పెళ్ళైనాక భార్య భర్తలు కలిసి సంసారం చేస్తే మీ కడుపు లోపల కొడుకో బిడ్డ ఉడతారు, వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు పెళ్ళైతే వాళ్ళకు కొడుకో బిడ్డ ఉడితే నీకు మనవడో మనవరాలు వస్తారు, వాళ్ళు పెద్దోళ్ళ వరకు ముసలోను అవుతావు, నువ్వు పుట్టుకు అంటావు.
నిన్ను
నీ అవ్వ సచ్చినాక చదువు ఎందుకే?
అజో
చదువు బంధు పెట్టే 15 ఏళ్ళ బల్ల మీద బొరుకుంటా.
ఊరుకోట ఊరుకోట వస్తాను కొడుకు.
ఇక అంతే కొడుక, మనం గజ్జెడిసేదాకా బల మీద బొర్రుడే, మనకి ఉద్యోగం రాదు. ఎంత చదివినా.
అమ్మో, నీ అవ్వ బడికి తీసుకుపోతావానే?
ఏంది బడికి తీసుకపోతా కొడుక.
నువ్వు నన్ను ఎత్తుకుంటేనే అత్త, లేకపోతే తిన్నాక
నువ్వెట్లున్నావు నేనెట్లున్నా, నాలుగు మూలలు దొక్కిన పత్తి బత్తోలు ఉన్నావు.
ఎట్లున్నా నేను.
మోతన కొడుక నిన్ను.
అమ్మో, గుమ్మడికాయ ఎంత ఉంటది?
ఇంతుంటది, ఏళ్ళు దొడ్డు ఉంటది.
దాని తీగ ఎంత ఉంటది? ఏళ్ళతోటి తీగ గింత గుమ్మడికాయని మోత్తలేదే.
అయ్యో తీగకు కాయబరువారా
తల్లికి కొడుకు పరువా?
కొడుకు, వీడు నాకే పుట్టి నాకే బుద్ధి చెప్తాడు.
బాగా చూడు.
నువ్వు ఎత్తుకోవాలి.
ఓ నీ కొడుకు బడికి పోక ముందుగా నేర్చిండు
నువ్వు ఎత్తుకుంటేనే అత్త, లేకపోతే తిన్నాక.
ఎప్పుడో ఏషం కట్టుకున్నప్పుడు ఎత్తుకున్న కొడుకు గుప్పు ఎందుకు మళ్ళా?
లేదు, మళ్ళా ఛాన్స్ వచ్చింది, మళ్ళీ ఎత్తుకోక తప్పది.
బావా. నీ కొడుకు సీడా సీడుతున్నాడా?
ఆ సీడుతున్నాం, ఇందుర్తి సీడు.
ఒక్కనాడు నాతో
కానీ ఏందమ్మా
రారా నా కొడకా సిరియాల అవలాల తీగకు కాయ బరువు కాదు, కన తల్లికి కన్న కొడుకులు బరువు కాదు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదో అంటే కండ ఖర్జూర ఫలము కన్నా కడుపు తీపే గొప్పదో అంటారు. దూలముల దూలం ఏ దూలం గొప్పదో అంటే ముక్కు దూలం గొప్పదో అంటారు. వాసముల వాసం ఏ వాసం గొప్పదో అంటే విశ్వాసమే గొప్పది. కారముల కారం ఏ కారం గొప్పదో అంటే కన్న మమకారం గొప్పది. మానవుల మానవ ఏ మానవం గొప్పదో అంటే అభిమానమే గొప్పదో అన్నారు. నాకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు కొడక, ఏకైక సంతానం ఒక్కనివిరా.
లేక లేక
కానీ ఇటు అవ్వలెక్క లేకపోతివి, అటు అయ్యలెక్క లేకపోతివి, కుక్కడికే భయంచో కుక్క పోలికన్నట్టు ఉడితివిరా కొడక.
మేనమా
రారా నా కొడక అని కొడుకుని తీసుకొని కన తల్లి శుక్లమాంబదేవి చదివి అబల్లగస్తున్నది. రామ రామ కొడక రారా కన్న కొడక, కొడక రారా కన్న కొడక, దయగల్లా కొడకరా. అయ్యో నా కొడక సిరియాల నీకన్నా ఎక్కువారా నాకెవ్వరున్నారురా, నాకన్నా ఎక్కువారా కొడక నీకు ఎవ్వరు. గిట్టొస్తుంది ఎట్లా వాడాలి గిట్టొస్తా అనగబట్టాను కొడక.
అమ్మ పిల్లలు చేస్తారు ఇక మంచిగా ఉంటుందమ్మా. బస్ స్టాండ్ దాకా పోతా.
ఇక నా కొడక సిరియాల
చలికాలం కాదు, లోపలికి పోవాలి.
కొడుకును ఎత్తుకొని ఆ కన్నా కొడకరారా సిరియాల.
అమ్మ మంచిగా అనుకుంటా.
పడొచ్చిందట కొడక సిరియాల. ఇక బడొచ్చింది దిగు బిడ్డ.
లేదు లేదు, ఇంకా కొంత దూరం ఉన్నది, అక్కడ గోడ దాటలే. అమ్మో నువ్వు గేట్ కాడికి ఎత్తుకొచ్చినావు, లోపలి పోద్దారా?
అద్దు కొడక లేదు, దిగా దిగా.
లోపల కావాలి. ఓరని రెండు డబరటలు వాళ్ళగే.
అరే డబల్ రొట్టెలు చాలా ముంచుకొని తినరా.
నీ డబరటలు పాలే నీ శాలెందుకు ముంచుకుంటేనే.
అమ్మో ఇదే నానే బడి.
ఇగో ఇదే కొడక బడి.
సారం ఆయనే.
అంగన్వాడి కాదు ఇది, ఇంగ్లీష్ మీడియం.
ఇలా మేడాలు ఉంటారా సార్లు ఉంటారా?
నీకెవ్వరు కావాలి?
నాకు మేడాలు.
సారే చదువు మంచిగా నేర్పుతాడు. మేడం దగ్గర అద్దానని నేను ఇక్కడ తీసుకొచ్చిన.
సార్ దగ్గరనే నేర్చుకోవాలి.
ఇగో
అమ్మా
నా కొడుకు సిరియాలుడు కొద్దిగా
నీ కొడుకు ఒక్కగాని ఒక్క కొడుకు, నీ కొడుకు భక్త సిరియాలుడు.
ఓ అమ్మో ఈ సార్ మొత్తం లంచం చదివే.
గవని నీకెందుకు రాను లే నిలబడు. సార్కు నమస్తే పెట్టు.
సార్ నమస్తే.
ఏయ్, బడికొచ్చినప్పుడు బడిలోన క్రమశిక్షణ నేర్చుకోవాలి.
ఓ సారు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతానా?
దేనికి రా?
మనకురా
మాటలకు మాటలకు.
అవ్వ, నీ కొడుకు నేను చదువు నేర్పుతా నువ్వు వాడిని కదా.
అగో చిన్నోడు కదా, నేనుంటే మారం చేస్తాను, నేను పోతాను ఇక.
అమ్మ టాటా.
అవు, నీ కొడుకు శీరికారం పెడతా.
అవో చీరికారం పెడుతున్నాడట.
అమ్మో కాదురా, శ్రీకారం పెట్టిస్తాడట.
ఓ సారు ముందుగా పెట్టేదా?
అవు
పెడితే పెట్టి కనుక పచ్చిమిరపకాయలు పెట్టు.
అదైతే పెట్టు.
కొడుకా, బడికొచ్చినప్పుడు బడిలోన క్రమశిక్షణ నేర్చుకోవాలి.
ఓ సారు నువ్వు అన్నట్టు అంట చెప్పండి sir.
Seat
sit
seat seat అయితే కూర్చోవాలరా.
sit సీట్ అంటే కూర్చోవాలిరా.
నేను నన్నే
వీడు నన్నే అంటాను.
సీట్ సీట్. అరే నేను చెప్పినట్టు వినరా.
అరే నేను చెప్పినట్టు అరే పోడా.
అరే పొడా, చెంపపోయి తడితే చెవులకెళ్ళి ఉచ్చగారాలే.
ఓ సారు కిందికెళ్ళి పోయలేకనే అడ్డగోలు పైపులు ఎత్తారు, మీదికి ఎక్కుతుందా సారు?
అని వ్యక్తం.
కూర్చో,
కూర్చో. అయ్యో ఈ సారు గిట్లే చెప్తాను.
స్టాండ్, నిలుసో.
స్టాండ్ నిల్చో. ఈ బల్లెకి ఇదే ఉంటారు
ఇది కర్మశిక్షణ.
అరే పలక తెచ్చుకున్నావా?
సార్. ఓ సారు రాత్రి పక్కన పెట్టుకొని పండుకున్నాము, మా డాడో మా మమ్మీ బొర్రిర్రు. ఇక అది పలకంతా పిచ్చలు పిచ్చలు విచ్చలు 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 విచ్చలు.
బిచ్చలు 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 బిచ్చలు. అరే శపరాశి మనకో పలకీరా.
ఇగో ఇచ్చిన
అమ్మ సారు మంచోర్రు పలికిప్పించిండ్రా. ఓ సార్ బల్బం నోట్లో పెట్టుకొని రాంగ రాంగ కడుపులో వేయింది.
బలమ ఉన్నారా?
ఇక కథం అయిపోయింది. తెల్లారంగా వస్తుంది సారు రోడ్డు మీద పోయినాక ఈ ఊరోళ్ళు శుద్ధాన్ని ఎత్తుకొచ్చుకుంటారు దాన్ని. అంకుశపురం వాళ్ళు.
అరే శపరాశి బలపమీరా.
ఇచ్చిన.
సారు ఈ అవ్వ సారు మంచోర్రా.
ఎందుకు
ఈ అవ్వ పలకలేదంటే పలకిప్పించిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు. నీ అవ్వ పెళ్ళవు లేదంటే అల్ల బిడ్డను. ఓ సారు,
అరే మాటలు మంచిగా రాయి.
ఓ సార్ రాస్తాను చెప్పండి.
రాయి. సరస్వతి నమోసుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతి నమోసుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలో
ఎండకు రాలిన ఆకులు కుప్పలు.
ఎండకు రాళ్ళ ఆకుల కుప్పలు.
ఏయ్ మంచిగా ఏయ్ ఆకులరా.
సారు ఆకుల ఎండకు రాళ్ళ ఆకుల కుప్పలు. ఓ సార్ గవ్య అంటారా సారు?
రై
చెప్పండి చెప్పండి సార్.
సార్ మీరు చెప్పాలి.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు
ఎండకు రాలిన ఆకులు కుప్పలు.
ఎండకు రాళ్ళ ఆకుల కుప్ప. ఓ సారు ఆకుల కుప్పలు.
బరబర
వానాకాలం వానలు,
వానాకాలం వానలు
వానకు రాలిన ఆకులు కుప్పలు.
వానకు రాళ్ళ ఆకుల కుప్పలు.
ఏయ్
ఏ బరబర అన్నాడు.
ఓ సారు పొంగ పొంగ తిరుగుతుంది, గుప్పుడే తిరుగుతుంది ఒక్కసారి.
ఇప్పుడే వచ్చే
చెప్పుడే.
సరస్వతి ఓ రామ ఓ రామ సరస్వతి ఓ రామ ఓ రామ కులసిత చదువు నేర్చుకున్నాడు. నాలుగు వేదాలు 18 పురాణాలు భారత భాగవతం వేద వేద పండితులతోటి ఆ కన్న కొడుకు ఏనాడు చూసిన చదువు నేర్చుకున్నాడు. కన్న తల్లి చేత ఐదు కమరా అన్నది వస్తారన్నాడే. రాఘవ రాఘవ కొడుకు ఏనాడు చూసినవా? కన్న కొడుకు భక్త సిరియాలుడు గురువు చేత ఏనాడు చదువు నేర్చుకున్నాడు. కన్న తల్లి మారు కత్తాడు కన్న కొడుకు కన్న తల్లిని కన్న తోడి చూసిండు కన్న కొడుకే. ఏమిటమ్మా కన్న తల్లి, ఓ తల్లి సుఖమమ్మ, నీకన్నా ఎక్కువాను అమ్మ నాకు ఎవరమ్మ, నాకన్నా ఎక్కువాను అమ్మ నీకు ఎవరమ్మ, ఒక కొడుకు వారి తల్లి ఒలిపెట్టు నువ్వు అమ్మ నన్ను ఓ తల్లి సుఖమమ్మ, ఓ తల్లి సుఖమమ్మ అమ్మ. బడికి వేలమ్మ ఆకలైతుంది, అన్న పెట్టువాని కన్న కొడుకు కన్న తల్లి తోటి మాట పలుకుతున్నాడు. నా కొడుకు నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరన్నాడే. ఆగో కన్న కొడుకు చూసినవా, కన్న తల్లి దగ్గర ఏనాడు కూర్చొని అన్నం తింటున్నాడో. కన్న తల్లి అప్పుడప్పుడు వేసింది సపటపాలు సాల పలుకులు నెయ్యిగారలతోటి నెయ్యి బూరలతోటి. ఆగో కన్న కొడుకు అన్నం తింటున్నాడు. రామ రామ హరి హరి రఘునందన. కన్న కొడుకు శ్రీయాలుడు అటువంటి గనక 4 వేదాలు 18 పురాణాలు భాగవతం భారతం రామాయణం అనేకమైన విద్యలు నేర్చుకున్నాడు. కర్రసాము నేర్చిండు, కట్టసాము నేర్చిండు, బాగు సాధన నేర్చిండు, బల్లపు సాధన నేర్చిండు. అవో చదివి బెల్లల్లా చదువు శాస్త్రాలు నేర్చుకొని కలియేడు మేడల్లకి ఏనాడు వచ్చను. కన్న తల్లి సుకులంబదేవి అన్నమాట తప్పేది కాదు, అబద్ధం ఆడేది కాదు, కల లోపల కల తప్పేది కాదు, మది లోపల మాట తప్పేది కాదు. రారా నా కొడుక రత్నాల పలక, నీ కన్నా ఎక్కువ నాకెవరున్నారు కొడుకా, నా కన్నా ఎక్కువ నీకెవరున్నారా అని అగో నవగాయ పిండి వంటలండి కన్న కొడుకు అన్నం పెట్టింది సుకులాంబదేవి. అగో నైన్ దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, వస్త్రం అంటే ఏడాది. అగో పిల్లగాడు చిత్తంగా పెంచంగా అగో 5 ఏళ్ల బాలుడయిండు కాబట్టి కన్న తల్లి సుకులాంబదేవి ఏమనుకున్నది, అయ్యో భగవంత, నా గర్భవాసాన కొడుకులు పుట్టాలనని నేను కొన్ని పూజలు చేసినా మునుగని గుండము లేదు, శయ్యని పూజ లేదు. అగో పరమాత్ముడు లోకాల శంకరుడు గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు పులిచర్మామ్రదారుడు గజచర్మామ్రదారుడు అగో సర్వేశ్వరుడు నాకు సంతాన బలవాడి కట్టిండు కాబట్టి నా గర్భవాసాన ఒక్కదాను నాకొక్క కొడుకు పుట్టిండు. ఈ అల్లమేమో అటువంటి నా కన్న కొడుకు పేరు వీరా. అగో అటువంటి నా భర్త వచ్చినాక నా భర్తతోటి మేము ఇద్దరం ఆలుమూలము సెలవు తీసుకొని మేము కేదారి గౌరీశ్వరి రథము నోముకొని దండకు దాన కంకణాలు కట్టుకుంటామంటారు తల్లులారా. అగో చేతుకున్న భర్త ఎప్పుడైతే కలియేడు మేడళ్లకు చేరవచ్చిండో కన్న తల్లి ఏమన్నది, ఓ నాద ప్రాణేశ్వర, ఎప్పుడేమడగలేదు నాదా, తప్పులు మన్నించు, ధనమునుగా పాడవయ్యా, మన గర్భవాసాన కాదు నాదో నాదో, అగో మనకు లేక లేక ఒక్క కొడుకు ఓ ప్రాణనాద, అగో మనకు లేక లేక మనకొక్క కొడుకు పుట్టిండు కాబట్టి ఇయ్యల్ల మనము 6 దక్కల్ల బంగారం హౌస్ల రామన్న దగ్గరికి పట్టుకొని పోయి పార్వతీదేవి పటము చేయించుకొని వచ్చి అగో ఇద్దరాలు మొగలము కేదారి గౌరీశ్వరి రథము నోముకొని మనము దండకు దాన కంకణాలు కట్టుకున్నోళ్ళముగా ఉన్నాని. అగో నాయన్న సిరిదొండ మహారాజు సుకులాంబదేవి 6 దక్కల్ల బంగారం పట్టుకొని అవసుల రామన్న దగ్గరికి పోయి అగో పార్వతీదేవి పటము చేయించుకొని వచ్చి అత్త వల్ల పువ్వులు, రిత్త వల్ల పువ్వులు, బొట్టు మల్ల పువ్వులు, బోసంగి మల్ల పువ్వులు, సర్వ సంపంగి దేవా గన్నేరు పువ్వులు వచ్చి పార్వతీదేవి పటము కాడగూకొని నా తల్లి పార్వతీదేవి జగజ్జననివే లోకమాతవే భవానివే భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మలగన్న మూల కుటుంబ జగమెరిగిన నా తల్లి పార్వతమ్మ, నా తల్లి పార్వతీదేవి నీకన్నా ఎక్కువ మాకెవరు లేరు, మాకన్నా ఎక్కువ నీకెవరు లేరా అని ఆనాటి దినము లోపల ఇద్దరాలు మొగలు ఎట్టా వేడుకుంటున్నారు. అంబా జగదమ్మ బ్రహ్మ ఆదరించవే పార్వతమ్మ.
జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళదాంబ.
ఏ అంబా జగదమ భ్రమరాంబము ఆదరించవే పార్వతాంబ. అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించవే కల్పవల్లి. అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి. అంబంబ అంబంబ జగదాంబ జగదాంబ అంబ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ. ఏ శాంతలోపల ఉడితివమ్మ శాంత మంకాలి వైతివి. ఏ శాంతలోపల ఉడితివమ్మ శాంత మంకాలి వైనము. ఏ ఓంకాలివే మాంకాలివే రుద్రకాలివే భద్రకాలివే. ఏ ఓంకాలివే మాంకాలివే రుద్రకాలివే భద్రకాలివే. ఏ అంబంబ జగదాంబ జగదాంబ అంబంబ అంబ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ. అరుణమదేవో ఎలకుమారాజా, అరుణమదేవో ఎలకుమారాజా. భార్య భర్తలు ఏమంటున్నారు? ఆనాడు దినము లోపల అమ్మవారు పార్వతీదేవిని ఏనాడు ఏడుకున్నారో అటువంటి భార్య భర్త అయిన గాని చేసుకున్న భార్యను కళ్ళతోటి చూచిండు. ఓ బావ చిన్నదాన కులంగి కుల సఖియ నా భార్య సుకులాంబదేవి, నా బామరావు చిన్నదాన నా భార్య, నా బామరావు చిన్నదాన ఓ బావా, నేను ఒక్క మాట చెప్పుతున్నా నా భార్య,
నేను ఒక్క మాట చెప్పుతున్నానా భార్య,
నువ్వు వరరంగైన వాలే నా భార్య,
నువ్వు ఆరోగ్యం రాలే నా భార్య,
నేను అనవయ్య మాట బామా ఓ బావా, నువ్వు ఆలకించి వినారాదే నా భార్య,
నేను ఓ బామ, నువ్వు ఆలకించిన రాదే నా భార్య,
నేను ఎప్పుడేమి అడగలేదే ఓ బావా, నేను ఎన్నడేమి కోరలేదే నా భార్య.
నేను ఎప్పుడేమో అడగలేదే ఓ బావా, నేను ఎన్నడేమి కోరలేదే నా భార్య,
బావా ఓ బావ సుకులాంబదేవి,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య.
ఓ బావ చిన్నదానా కులంగి కులసఖి నా భార్య సుకులాంబదేవి. ఆనాడు దినము లోపల మనకు కొడుకు పుట్టక ముందు కొన్ని నోములు నోసి కొన్ని పూజలు చేసినాము కాబట్టి బాబా మనకు ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు, కొడుకు శ్రీయాలుడని పేరు పెట్టుకున్నాము బావా. ఓ బావ చిన్నదానా అయ్యల్ల మనము పార్వతీదేవి పటము కాడా మనము ఇద్దరాలు మొదలము కాదే బావా, బావా, ఆగో ఇద్దరాలు మొగలము మనము కన్న కొడుకు భక్త శ్రీ ఆనుడు. మనము దండకు దాన కంకణాలు కట్టుకొని పొద్దేడు దానాలు అయ్యాలి, మా పేరు దానాలు అయ్యాలి. అడిగినొల్లకు దానం ఇయ్యాలే, అడగనొల్లకు ధర్మం ఇయ్యాలే, వాళ్ళు చూచి వస్త్రాలు ఇయ్యాలి, పొట్ట చూచి భోజనాలు పెట్టాలి. పాలు దాగ పిల్లలుంటే మనము పాడి బర్రెలను దానం చెయ్యాలి. ఆగో అన్న మాట తప్పేది లేదు బామ, వద్దమాడేది లేదా అని ఆగో ఆనాడి దినము లోపల నా బావరావు చిన్నదానా నా భార్య,
నా భావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా ఓ బావా,
నా భావరావు చిన్నదానా ఓ బావ,
ఎల్లాటి రోజులోనా నా భార్య,
ఇవాళాటి రోజులో నా భార్య,
ఎల్లాటి గడియలోనా ఓ బావా,
ఇవాళాటి రోజులో నా ఓ బావ,
మనము దండకు అట్టవాలే నా భార్య,
దండకు అడ్డవాలే నా భార్య,
దాన కంకణము బావా నా భార్య,
అయ్యా దానా కంకణాలు బామ ఓ భార్య,
దాన కంకణము బావా ఓ బావా,
అయ్యా దానా కంకణాలు బామ ఓ బామ.
ఓ బావ చిన్నదాన అరుల గిరుల సాక్షి, ఆకాశవేణి సాక్షి, సూర్యుని సాక్షి, చంద్రుని సాక్షి, నీ దండకు నేను కడతా ఉన్నా నా భార్య,
నీ దండకు నేను ఉన్నా నా భార్య,
ఈ దాన కంకణం బే ఓ బావా,
అయ్యో ఈ దాన కంకణం ఓ బామ,
ఇక బావ నేను కట్టినానే నా భార్య,
అయ్యా బామ నేను కట్టినానే నా భార్య.
ఓ బావ చిన్నదానా నీ దండకు నేను దాన కంకణం కట్టిన ఎల్లడి కాడికెళ్ళి కలియేడు మేడల్ల నువ్వు దానము చెయ్యాలి, కచ్చీరు కాడ నేను దానము చెయ్యాలి. అచ్చగాడచ్చిన పుచ్చగాడచ్చిన హరిదేశి పరదేశి సంఘాలు దాసలు నచ్చిన గాని మనము దానమును మరో వద్దే నా భార్య,
మరో నా భార్య,
సర్వమును మరవద్దేవో బావా,
మరో
ఇక ధర్మమును మరవద్దేవో బావా.
భార్య,
పట్టిడిచిన దానికన్నా పానమిడిసింది మేలంటారు బామా, అటువంటి దాన ధర్మము మర్వకు వాని. ఆనాటి దినము లోపల సక్కని దినము శుక్రవారము నాడు కరకర పొద్దులు ఒడవంగ కర్యావులు లెంకలయ్యంగా అగో చేసుకున్న భార్య సుకులాంబదేవికి అగో దండకు దాన కంకణము కట్టిండు సిరిదొండ మహారాజు.
కన్న తల్లి చూడుండ్రి ఏమన్నది శుక్లమాంబదేవి, నాదా సిరిదొండ మహారాజా, నీ దండ చేతికున్నాదా.